ఆ, రా బా రా.
అయిపోయా అయిపోయా.
ఆ, మొత్తం రాసేసినావా?
వారం పట్టింది చూడు, స్క్రిప్ట్ అంతా రెడీ.
బాబా రెడీ.
జమ్మని ఉందన్న కథ.
యాడే బీచ్ కాడ పెట్టివా?
లేదు ఆడి గట్టెక్కింటి రోజన్నా రాత్రి తొమ్మిది అవుతుంది వచ్చే లోపల.
కట్టెక్కిటివా జగన్నాథ్ గట్ట? బాబా బాబా బాబా.
ఏమప్పా, ఏం బాగున్నారా?
ఏం ఈ మనిషికి చెప్పినావు లేదా సినిమా తీసేది?
చెప్పినా చెప్పినా.
ఇట్లా జరుగు, ఇట్లా బాగా కూర్చోవా.
పర్ పర్లేదు పర్లేదులే.
కాదు మనకి అనా షెడ్యూల్ వచ్చి ఒక నెల పెట్టుకుందాం షూటింగ్.
ఆ, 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 ఆ. ఉమ్, పెట్టుకుందాం.
పెట్టుకుంటే ఇంకా బడ్జెట్ ఏమంటే ఒక మళ్ళీ ఇంకా కొంచెం బడ్జెట్ బలం పడుతుంది, చూద్దాం.
ఉమ్, ఉమ్.
యాక్టర్లు అందరూ ఇంకా నీ సెలక్షన్ చూడు.
సరే నేను చేస్తాలే, నేను చేస్తా.
ఎందుకంటే
ఏ పేరు అంటే సినిమా పేరు ఏం పెడుతున్నారు?
సినిమానా ఇంకా ఇప్పుడు హీరో దొరికే వరకు పెట్టేటట్టు లేదు.
అదే ఫస్ట్ హీరో,
హీరో ఎట్లుంటాడో ఏమో చూసుకోవాలి కదా మేము.
దాన్ని బట్టి
అవునులే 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 అవునులే.
ఏం నీకెవడు చెప్పు సినిమా తీస్తున్నామని?
పిచ్చితే వాసన రాకుండా ఉంటుందేమయ్యా.
ఎవరు పిచ్చినారో ఊర్లో
ఎవడో చాలా గట్టి పెట్టినట్టుండ్రు నా దగ్గర.
ఏ ఊరు ఊరంతా టామ్ టామ్ అయిపోయింది.
సినిమా తీస్తున్నామనే?
మళ్ళా
ఉమ్.
అయ్యబ్బా
శ్రీ శ్రీ వీడియో వాళ్ళు, శ్రీ క్రియేషన్ వాళ్ళు సినిమా కొత్త పిక్చర్ తయారు చేస్తున్నారు వాళ్ళు. షెడ్యూలు కాన్సెప్ట్ తయారు చేశారు.
ఉమ్.
దానికోసమే మేము ఇంకా చేసుకుంటున్నాము. ఇంకా నువ్వైతే రాలేవు, వస్తావా?
వస్తా, మీరు చెప్పాలి కానీ నేను ఎందుకు రానయ్యా. కానీ ఒకటి, నా నాకు హీరో ఇవ్వాల,
సార్
చూడప్పా,
వాయమ్మో.
నేను డబ్బు ఖర్చు పెడతా.
కాదు ఈ వయసులో నువ్వు హీరో అవుతావా?
మరి నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు ముసలోళ్ళయ్యా, వాళ్ళు విగ్గు టోపను గీపను పెడితే ఫోటోగ్రాఫర్ లాగా తయారవుతారు. నేను అట్లే అవుతా మళ్ళా,
వా ఏమన్నా ఈ మనిషిని పెట్టుకుంటే
బా మంచి.
ఏనా అంతేనా కదా?
సినిమా కాదు, ఈ మనిషిని పెట్టుకుంటే సినిమా హిట్ అవుతుందే పట్టు అవుతుందే?
ఆ? మరి ఇంక హీరోయిన్లు కూడా యా ముసలామన్న పట్టురాలేమో.
ఏ వాళ్ళు బుక్ చేసినాం కదా ఆల్రెడీ, ముంబై నుంచి వస్తున్నారు వాళ్ళు.
అవు అవు అవు.
నాకు మంచి యంగు లేడీ ఉండాలా, కాలరు గిలరు ముక్కు మగం చక్కగా ఉండాలా.
వాయబ్బా నీ హైట్ అంటే కష్టమప్పా.
నాకు భుజాలకుంటే కూడా చాలు నాకు.
భుజాల కాడికి
భుజాల కాడికి నీకు భుజాల కాడికి అంటే ఇంకా అమ్మ
అంతే అంతే, నా కాడికి కొద్దిగా తక్కువ.
నువ్వే భుజాల కాడ ఉండవు.
కాదు, నువ్వే మాకి నడుము దగ్గరకు ఉండవు, మళ్ళీ నీకు భుజాల
నడువు.
సరే బా,
కాడికంటే అమ్మ ఇంకా కాద, పెళ్లి కాదప్ప ఇది సినిమా.
ఈడు జోడు ఉండాలి కదయ్యా.
సినిమా
సినిమాలు చూసే ప్రేక్షకులకు కూడా, చూసే వాళ్ళకు కూడా, ఆడవాళ్ళకి కానీ మొగళ్ళకి కానీ ఎంత బాగుంది ఇద్దరికి ఈడు చూడాలి అలా.
సరేలే కాదు సరేలే కానీ ఏమన్నా నువ్వు ఓకేనా?
సరే డబ్బు పెట్టుకుంటాడా అంటున్నాడు కదా.
కాదు చూడు, ఇప్పుడు మొత్తం ఈ కథకి మొత్తం షూటింగ్ అంతా అయిపోయి డబ్బింగ్ అంట, రీ రికార్డింగ్ అంట, ఆర్ఆర్ అంట, డిఎఫ్టి అంట, డిఐ అంట, ఇంక అన్ని ఇంక అన్ని మిక్స్ చేసి మిక్సీలు వేసే లోపల
చెప్పు.
ఆ,
ఇంకా మనకు వచ్చేది దగ్గర దగ్గర మూడు లక్షలు అవుతుంది ఖర్చు.
మూడు లక్షలా?
చిన్నది ఊరికి అట్లా,
అట్లా
ఓహోహో, అవునులే
నువ్వు కాబట్టి
నువ్వు కాబట్టి.
అవునులే.
మరి చూడు మూడు లక్షలు.
అయ్యా ఒక మాట చెప్తాను,
ఆ? ఆ?
చెప్పు.
నేను యాభై వేల వరకు పెడతాయి పెట్టుబడి నా సొంతం.
ఆ?
మీ
కాదు
యాభై వేలు
మిగతాది మీరు ఏం చేస్తారో మిగతా అమౌంట్ సమకూర్చండి.
కాదప్పా,
మేము నేను ఒక్కడిని యాభై వేలు
నువ్వు ఒక్కనివే యాభై వేలు పెడతావు కరెక్టే.
అంతే.
ఇక్కడ యాభై వేలకి ఎవరు హీరో గారప్పా, మొత్తం చూసుకుంటేనే హీరో అవుతావు.
మొత్తం అంటే నేను ఒక్కడికి బరువు అవుతుంది నాకు.
కాదు భోజనాలకి అవుతాయి, నెలకి భోజనాలకి యాభై వేలు ఖర్చు అవుతుంది, కొంచెం వేసుకో.
యాభై వేలు అంటే
వేసుకో, రెండు లక్షలు వేసుకోలే,
పని చేయి, అన్న చెప్పినాడు కదా, రెండు లక్షలు వేసుకో.
రెండు వేసుకో, టూ ల్యాక్స్.
నేను ఒక్కడిని రెండు లక్షలా?
మళ్ళీ హీరో అప్పా నిన్ను ఎవరు
ఇదేందయ్యా
హీరో నువ్వు.
కాదప్పా, కాదప్పా నువ్వు ఏడని చేసినావా ముందు?
చేయలేదులే.
మళ్ళీ ఎట్లా చూస్తారు నీది సినిమా?
కరెక్టే,
నీకు
పోనే ఇప్పుడు అన్న
నాకు
ఈయనకి అడ్వర్టైజ్లు చేయడానికి, వాల్ పోస్ట్ పెట్టడానికి, తర్వాత టీవీల్లో
కనిపించేకే పనికొస్తాడు, నువ్వు మళ్ళీ హీరో అవుతానంటే ఎట్లయితుంది?
ఎందుకు కాకూడదు, కావచ్చు.
పెట్టుకో ఖర్చు
కావచ్చు అన్నప్పుడు పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలా
పెట్టుకోవాలా.
నాకు తగ్గట్టుగా ఉండాలా అమ్మాయి, ముక్కు ముఖం చక్కగా ఉండాలా, పెట్టాలా, తప్పదు
అంతే. ఏ టచింగ్లు కూడా పెట్టాలా? అబ్బా
అమ్మ వద్దురు నాయన.
తప్పదు. చూసే వాళ్ళకి నేను పక్క ఆమె పక్క ఉంటేది ఏమన్నా కథ అంటారా దాన్ని?
అవులే చూడు. సరే సరేలే, టచ్ మళ్ళీ టచింగ్లు అడుగుతున్నావు.
ఆ మళ్ళా టచింగ్లు ఉండాలా, పాట కూడా ఉండాలా.
పాటలు మూడు ఉన్నాయి పాటలు నీకే,
మూడు పెట్టండి, నాకు పెట్టండి, ఆమెకు పెట్టండి,
ఆయమ్మకి నీకే ఒకటే వస్తుంది పాట.
పెట్టండి, అట్టే పెట్టండి.
సరేలే కానీ రెండు లక్షలు రెడీ చేసుకో ఇంకా.
రెండు లక్షలు అంటే కాదులే,
కాదప్పా తీసినా చూడప్పా, ఇప్పుడు ఇప్పుడే చెప్తున్నా, నువ్వు ఏమో ఆ మనిషిని హీరో చేస్తున్నావు,
లక్షన్నర లక్షన్నర
ఓ
రేపొద్దున ఏమన్నా సినిమా అటు ఇటు అయ్యి వ్యాపారం దెబ్బతినింది అనుకో, జవాబుదారి ఎవరు తీసుకుంటారు చెప్పు.
ఏముంది, ఫెయిల్ అయిపోతే డబ్బులు ఆయన వెనక్కి ఇస్తాడు మళ్ళా.
నువ్వే ఇవ్వాలంటప్పా, అగ్రిమెంట్ అది.
ఎట్లా ఫెయిల్ అవుతుంది?
నువ్వు సరిగ్గా చేయలేదనుకో.
ఒకవేళ
సరిగ్గా చేయాలనే కదా మనం నిర్ణయం చేసుకునేది.
ఇప్పుడు చూడప్పా, నువ్వు పెద్ద పెద్ద హీరోలు తీసినట్టువే ఫెయిల్ అవుతున్నాయి, నువ్వు దాంట్లో మళ్ళీ నువ్వు నువ్వు ఎక్కడ ఎవరు జనానికి తెలియదు, మా మన ఊర్లో ఒక రచ్చకట్ట దగ్గర తప్ప. అట్లా వాడిని తీసుకోపోయి హీరో చేసి మేము థియేటర్లో వేస్తే నిన్ను ఎవరు చూసేకొస్తారు అని.
అదే కదా,
అయ్యా ఇప్పుడు మేకప్ చేస్తే పొట్టెగాడు పొట్టెగాడిలాగా దుంకులాడితే ఎగలాడతాయి నేను.
నువ్వు మేకప్ చేసుకున్నా కాదప్పా, నేను అది కాదు అనేది, ఫేస్ వాల్యూ ఉండాలి కదా జనాల్లో.
మళ్ళా ఉంది కదా నా దగ్గర అందగాని నేను, అందం నేనా, ముక్కు ముఖం చక్కగా ఉంది మళ్ళా.
సరేలేపా, ఇంకా నువ్వు అందగానివి కాదు, నువ్వు అందగానివి అనుకో.
అవును మళ్ళా.
సరేలే, ఏం లేదు, నేనై నేను మాత్రం డైరెక్టర్ని ఒకటినే, నువ్వు హీరోవి, సారు ప్రొడ్యూసరు.
అవును,
రేపు పొద్దున సినిమా తీసినాక ఏమన్నా ఎక్క తొక్క అయితే నాకు సంబంధం లేదు, ఒప్పుకుంటేనే తీస్తాం. ఏమప్పా అంతే కదా,
బాగా తీస్తే బాగా తీస్తే ఇబ్బంది లేదు.
అంతే అంతే అంతే.
బాగానే తీస్తామప్పా.
మళ్ళా అదే మళ్ళా
సినిమా ఆడలేకపోతే ఏం చేస్తావు?
ఆడలేకపోతే అంటే దానికి మనం ఏం చేస్తాం, ఎవడో కనీసం మన ప్రజలు మన ఊరోళ్ళు చూసి ఆనందించితే కూడా చాలు నాకు.
అది అది నాకు కావాలా. నువ్వు అది నువ్వు పబ్లిసిటీ నువ్వు చేసుకోవాలి.
నువ్వు చేసుకోవాలా.
ఇంకా వాళ్ళకి నువ్వే డబ్బులు ఇచ్చి పిలుచుకుని వస్తావో లేకపోతే ఎట్లా పిలుచుకుని వస్తావో సినిమా హాల్లో కూర్చోబెట్టాలా, హౌస్ఫుల్ కావాలా.
నే నేను పిలుచుకొచ్చేది కాదు, వాళ్ళే వస్తారు తండోపతండ తండోపతండాలకు వస్తారయ్యా బంధువులు గింధువులంతా.
అట్లా చెప్పాలి. కానీ ఒకటి, నువ్వు రోజు ఇప్పటి నుంచి జిమ్ పోవాలా, సిక్స్ ప్యాక్ తీసుకురావాలా నువ్వు.
పోతా. ఓఎస్
ఎగిరేటి ఉంటాయి, తన్నేటి ఉంటాయి. ఆ హీరోయిన్ డాన్స్ కూడా నేర్చుకోవాలి చూడు, ఈ నెల లోపల డాన్స్ కూడా నేర్చుకోవాలి.
చేస్తా. ఓఎస్ బ్రహ్మాండంగా చేస్తా.
మళ్ళీ అదే ఏమన్నా చెప్పను నువ్వు నువ్వు మళ్ళీ నీవే, ఎందుకంటే ప్రొడ్యూసింగ్ నువ్వే కాబట్టి.
అంతే మరి, అంతే అంతే. డాన్స్ గిన్స్ ఫైటింగ్ చేస్తాలే అన్ని.
కాదు ఇంకోటి చూడు, మళ్ళీ హీరోయిన్ వచ్చినప్పుడు గిలుక్కుంటుండేది, కొరుక్కుంటుండేది చేయకూడదు.
క్యార్వాన్లకి తీసుకుపోయేది అట్లా అడుగు ఉండకూడదు.
ఆ
ఆయన ఏదన్నా సరసంగా మాట్లాడితే సరసం ఆడద్దంటావా?
ఏమన్నా నీకే పెట్టా ఎసురు
కదా నేను ప్రొడ్యూసర్ అయ్యా.
సరసాలు అనేవి ఉంటాయి కదయ్యా.
కాదప్ప, పొద్దుముక్కలు ఆడేది కాదు.
ముష్ ముషిలోనికి ఉంటుంది, మనకెందుకయ్యా? లే మనకుండదా చెప్పు.
కాదప్ప, ఇప్పుడు హీరోయిన్ వచ్చినప్పుడు నువ్వు పొద్దుముక్కలు మాట్లాడద్దు. ఆ రోజు అంతేనా డ్రామా? ఆ రోజు స్టేజ్ మీద ఎక్కినప్పుడు ఆయమ్మ అనంతపురం ఆయమ్మ వచ్చిండే, ఆ అమ్మ వెనకలు కొంగ వెనకలు పోటీ తిరుగుతున్నాడు.
అవు ఓసిని అమ్మ కదరని
మళ్ళీ
డ్రామా స్టార్ట్ అవుతుంది ఒక పక్క,
ఓరని దేవుడా,
అమ్మాయి అమ్మాయి బాగుంది, కళ ముఖ ముఖం కళ అంతా బాగుంది.
ఎంటంటే పోతాడు. చూడప్ప, ఏదో మాట కూడా తీసుకొస్తున్నాడప్పా
ఆ అమ్మాయి కూడా నన్ను చూస్తుంది, నవ్వుతుంది. నేనేం చేయాలంగా?
చూడప్పా,
యా తాత అనుకున్నా వింటదిలే, ఫెయిల్ అయిపోయింటావు,
ఆ నువ్వు వయసు పెట్టుకోలేక ఫీల్ అవుతావు.
చూడబ్బంగా ఇట్లా అంటే ఇట్లా అంటారు మీరు.
కాదు సినిమా ఇది చూడప్ప, నువ్వేమన్నా డిస్టర్బ్ చేసినావు అనుకో ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి కింద పోయింది అనుకో, సినిమా ఫెయిల్ అవుతుంది, సినిమా షూటింగ్ కూడా ఆగిపోతుంది.
కరెక్టే. లేదు లేదు లేదు,
ఆగిపోతుంది గ్యారంటీగా.
నువ్వు నువ్వు గిలుకునేది తక్కువ చేయి, ఏం చేయవు చేయవనే స్టేజ్ మీద గిలుకుతీవి
ఏం చేయనులే చేయనులే చేయను.
గెలుకుతీవి
ఆమెకు అంతో అంతో ఎంతో డబ్బు కూడా ఇస్తాను నేను ఆమెకి నా పర్సనల్గా.
చిలుకుతీవి. నువ్వు ఇచ్చేది వద్దప్పా, నువ్వు కాదప్ప, నేనేం బ్రోకర్ గానే పర్సనల్గా ఇస్తా అంటున్నాడు.
కాదు కాదు కాదు, అట్ట అట్ట అనుకోవద్దులే.
హీరోయిన్ అప్ప అమ్మ,
హీరోయినే ఆ అమ్మ ఏమనుకోకుండా నాకు కొంచెం సహకరించాలంతే బాగా.
మేము అన్ని చెప్పింటామప్ప దాన్ని,
అంటేనా?
దాన్ని ఆ ఏం వినపడదా?
నువ్వేమప్ప ఈ మనిషి కాదు. నువ్వు హీరో హీరోలకే ఉండు.
ఉంటా ఉంటా ఉంటా
నువ్వు మళ్ళీ షూటింగ్ లో చేసేటివి ఉంటాయి, కట్టుకునేటివి ఉంటాయి. నువ్వు అట్లా గట్టిగా అర్థం పెట్టుకునే చచ్చిపోయినా అమ్మ.
ఉండాలా. లేదు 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 లేదులే, ఆ వల్ల ఉంటేనే నాకు సంతోషం,
అబ్బా
ఈ మనిషి పండించేటట్లు లేడు కథని,
చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది.
ఆహా
అంతా రొమాన్స్ లోనే ఉన్నాడు ఈ మనిషి.
ఏం అట్టేం అట్టేం లేదులే.
బా నువ్వు హీరో అంటే ఏమనుకున్నావు? కథని సృష్టించుకోవాలా నువ్వే, ఇట్టు చేయాలా, జనాన్ని మెప్పించాలా.
మెప్పిస్తా మెప్పిస్తా.
నువ్వు కలుసుకునేకి వచ్చింది అట్లే ఉండాలా, బాగుంటది మజా ఉంటది అంటే కాదు ఇది.
లేదు లేదు అట్టేం లేదులే.
నువ్వు ఇడిచిపెట్టు, మళ్ళీ తొందరగా కలుసుకున్నాక తొందరగా ఇడిచిపెట్టాలా.
ఓ ఇడిచి పెడతా ఇట్లన్నీ ఇట్లా ఇడిచి పెడతా అంతే.
నువ్వు అట్లా గట్టిగా పెట్టుకోవద్దు. ఎట్లా?
ఇట్లని ముద్దు పెట్టుకొని
ఆహా ఓహో ఓ
అబ్బా అన్నా, ఈ మనిషి ముద్దుగాడికి పోయినాడు.
ఇట్లంట. ఏం చెప్పాలబ్బా
ఆవు కదయ్యో
ముద్దులు గిద్దులు లేవబ్బా మన సినిమాలో.
ఇంకా కన్నీ లే లేవా లేవా వారని
నువ్వు కొరికేవా అమ్మని?
ఆరని ఇట్లా ఉండవు కదా.
ఒకటే తిరిగి
ఆ అమ్మ ఫస్ట్ పాలు పాలు బుగ్గ లెక్కుంటది, ఎర్రగా తెల్లగా బుగ్గగా.
ఓ ఓ ఓ
చూడబ్బా అట్టంటావా వద్దంటావా?
ఆ నువ్వు కొరికేవు, ఆ చాలా ముట్టుకుంటే మాసిపోతుంది ఆ అమ్మ హీరోయిన్.
అబ్బో నాకు పండు కూడా లేవులే, నేను కొరకనీకే.
నువ్వు పండు లేకుండా కొరుకుతావు నాయనా, నాకుతావో కొరుకుతావో కాదబ్బా.
లేదు లేదు అట్టేం లేదులే. అట్టేం లేదు అట్టేం లేదులే. చెప్పు.
చూడు, ఏదో నిన్ను నమ్మి హీరో చేస్తున్నా, నువ్వు డిస్టర్బ్ చేయొద్దాడ.
ఓ లేదు లేదు, అంతే అంతే.
నీ యాక్టింగ్ ఎప్పుడుంటే అప్పుడే రావాలా. నువ్వు పొద్దుమూకులు హీరోయిన్ దగ్గర పోయి కూర్చునొద్దు.
కూర్చోను,
వాడు గీలుకునేది, గీకేది, గోకేది ఇవన్నీ చేసేకపోవద్దు.
చే చేయను, ఆ పని చేయను. లేదు లేదు చేయను.
ఏమన్నా నీకు ఓకే కదా
అలా నిజమే.
ఏ ఓకే ఓకే అదే కదా.
మళ్ళీ నీకు లేకుండా అయిపోతుంది. ఆ మళ్ళీ ఏదో నేను డబ్బులు ఇచ్చినా అని చెప్పి
ఉమ్. సరే మళ్ళా ఎప్పుడు
పదా మరి ఇంకా ఇంకా.
కాదు, నేను డబ్బులు ఇచ్చినా అని చెప్పి నువ్వు మళ్ళీ బిల్డప్ ఇచ్చేవాడా?
ఆ.
ఎందుకు ఇస్తలేండి, అట్ట ఎందుకు
ఆ.
అదే మళ్ళీ అగ్రిమెంట్ రాపించుకుందామా?
అనుకుంటారు?
రాపిచ్చిందంలే.
అగ్రిమెంట్లు అన్నీ ఉంటాయి. నువ్వు ఎంత మాట్లాడాలా హీరోయిన్ దగ్గర అంతే మాట్లాడాలా.
ఆ, సరే
ఉమ్.
ఆ, నువ్వు ఏ టయానికి రావాలా,
అగ్రిమెంట్ అని కూడా ఆ,
ఉమ్.
ఎన్ని రోజులు,
ఆ,
ఆ.
ఆ, ఎన్ని రోజుల వరకు మా హ్యాండోవర్లో ఉండాలా,
ఉండాలా
ఉమ్.
ఇవన్నీ ఉంటాయి.
అంతేలే, అంతే అంతే.
ఆ, అన్నా పోయి పోయి అగ్రిమెంట్ రాపించుకుందాం బా, రా మళ్ళీ
పదా.
ఆ, పోదాం పండి, పో.
డబ్బులు కూడా ఇచ్చేయి ఇప్పుడే.
ఆ, ఇస్తా, ఇప్పుడే ఇస్తా, ఇప్పుడే ఇస్తా, పోదాం పండి.
పా. పోయి, పోయి, ఊరికి.
అంతే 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 అంతే.